మా బాస్ ఫోన్ చేసి ఎక్కడుండవు బాషా నువ్వు అంటే, నేను పైన ఉండా బాస్ అంటే, సర్లే కిందికి రా నీతో మాట్లాడదు అన్నాడు. వచ్చిన కిందికి వచ్చిన తర్వాత మా బాస్ గాడు ఈ చేతికి ఇచ్చి చిన్న కొబ్బరి పీసులు ఇవి, పోయి లూలులు పోయి ఎక్కడ దొరికితే అక్కడ పోయి తీసుకురాపోను. లూలు పోతావా, సిటీ సెంటర్ పోతావా, గ్రాండ్కి పోతావా, యాడికి పోతావా పో, మనకి ఇది కావాలా భాష, ఇది కిచెన్లో మనకు ఆర్డర్ చెప్పినారు వాళ్ళు, మనకు కావాలా ఇది అంటే, ఆ చివర పోయి అడిగితే వీడంతా చూడు వీడు వెతుకు దొరుకుతాయని చెప్పినాడు. ఇవంతా చూసుకొని పోతా ఉండా. ఇక్కడ చూస్తే లేవురా అని చెప్పి మళ్ళీ ఆ చివరకు పోతానా వాడిని అడగడానికి. వాడు నేపాల్లో ఉంటాడు సూపర్వైజర్, వాడిని అడగడానికి పోతానా. అదోడు పోతున్నాడు, వాని కాడికి పోతానా, వాడిని పిలిచిన వాడు పోలే పలకలేదు వాడు నాకు, పలకకుండానే వెళ్ళిపోతున్నాడు. అందుకోసం వాని కాడికి పోతున్నా నేను. పోయిన తర్వాత వాడు చెప్పినాడు ఈడ కాదు రోస్టరీ కాడికి పో అన్నాడు. ఆ రోస్టరీ ఎక్కడని చెప్పి అడిగితే వాళ్ళకి స్టాఫ్కి ఆ పక్కన ఉంది అన్నారు. అందుకే ఈడికి వచ్చిన. ఈడ అడిగితే రోస్టరీ ఇది అంట, ఇదంట రోస్టరీ ఇది, ఇవన్నీ దొరుకుతాయి మసాలాలు గిసాలాలు అన్నీ ఇక్కడ లూలులో పెద్దది ఉంది ఇది. ఆడికి పోయి అడిగితే ఇక్కడ లేవు ఇవి, ఇది ఎదురుగా ఉంటాయి చూడు ఈ డబ్బాలలో చూడు ఉంటాయి, ఉంటే ఉన్నట్టు లేదంటే లేదన్నారు. నేను అబ్బా ఇది దొరకకపోతే మళ్ళీ నాకు తలకాయ నొప్పి కదరా అని చెప్పేసి నేను మా వాడు నాకే చెప్తాడు, ఇది నువ్వు తీసుకురావాలి, నువ్వు ఏడైనా ఏమైనా మనకు తెలియదు, నాకు మాత్రం ఇది కావాలంటాడు వాడు. ఇది అమ్మ నేను చచ్చినా కదా ఇద్దరు.